ఎప్పుడు చిరాకుగా ఉంటాడు కదా, అందుకే కూల్ ఉండాలని కూల్ బ్రో అని పెట్టినా.
ఈ సంవత్సరం నుంచి కూల్ అవరా.
కాదు, పద్మ లెటర్ రాస్తుంది.
కలకాలం చదువుతానే ఉండరు.
అందరు పెడితే నాశనం అయిపోద్దులేమా.
చెప్తున్నా పెట్టు.
మాకంటే ఎత్తు రావాలి, మాకంటే హైట్ రావాలి. హాయ్ అండి, అందరికీ వనక్కం, welcome to my channel. కాదు, పద్మ లెటర్ రాస్తుంది. ఒకసారి ఇటు చూపి లెటర్.
అమ్ములు నువ్వు రాస్తావా? అందులో
నువ్వే రాయాలి.
పద్మ మర్చిపోయిందంట అక్షరాలు. ఏం రాసావు చూపి. ప్రియమైన తమ్ముడికి రాఖీ శుభాకాంక్షలు. నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. ప్రతి సంవత్సరం ఇలాగే రాఖీ పండుగ జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీలో ఇంకా ఎంతమంది ఈ లెటర్స్ రాసే ట్రెడిషన్ని ఫాలో చేస్తున్నారో ఒకసారి కమెంట్ చేయండి. ఎందుకనంటే ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే పండగ వచ్చినా, న్యూ ఇయర్ వచ్చినా, లేకపోతే బర్త్డే వచ్చినా మెయిన్గా ఈ గ్రీటింగ్ కార్డ్స్, లేకపోతే తన చేత్తో రాసే లెటర్స్ ఇలాంటివి ఎక్కువగా ఉండేది. కానీ రాను రాను ఏమైపోయిందిరా అంటే ఈ వాట్సప్, ఇన్స్టా ఇట్లా ఈ గ్రూప్లలో ఇట్లా మెసేజ్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ఈ విషెస్ కార్డు, గ్రీటింగ్ కార్డ్స్ అయితే అసలుకే లేవు, ఎక్కడో చాలా అరుదుగా కనిపిస్తుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి రాఖీలు కట్టడం అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ మా బావ వాళ్ళ కొడుకు అయితే కడదామని మా ఇంటికి వెళ్ళామన్నమాట. ఇద్దరి చేత కట్టిపించాను. అసలుకి ఈ రోజు నేను కట్టిన రాఖీలు ఎవరూ కట్టుండ్రు. ఎందుకనంటే మా పెద్ద పాపది, చిన్న పాపది, ఇంకా నాది మొత్తం కలిసి ఒక 18, 20 అట్లా ఉంటుంది అనమాట. ఎందుకనంటే వాళ్ళకి ఇంకా టై చేయడం రాలేదు. సో ఊరక అట్లా పెడతారు, లాస్ట్లో ఇట్లా ముడి లాగుతారనమాట, అంతే. మిగతా ప్రాసెస్ అంతా నేనే చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అందరం కట్టుకుందామని ప్లాన్ చేసుకున్నాం. ఎందుకనంటే మా అత్త వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా అందరూ ఒకే ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఇక్కడే మొత్తం కలిపి చేసేసుకుందాం అనుకున్నాము. ఫస్ట్ అయితే మా అక్క కట్టిందనమాట. పెద్ద పిల్ల కాబట్టి, ఇంటికి పెద్ద అమ్మాయి కాబట్టి మా అక్క స్టార్ట్ చేసింది.
ఫస్ట్ రాఖీ నామం పెట్టే కట్టింది. బాగుంది ఇప్పుడు కూడా ఫోటో అది. ఖుషి ఖుషి
కూల్ బ్రో, కూల్ కాదు, కూల్గా ఉండాలని కూల్ బ్రో కడుతున్నాను నేను.
ఎప్పుడు మండిపోతుంటాడనే.
మండుతా ఎప్పుడు చిరాకుగా ఉంటాడు కదా, అందుకే కూల్గా ఉండాలని కూల్ బ్రో అని పెట్టినా.
ఈ సంవత్సరం నుంచి కూల్ అవరా.
నా సైడ్ తిప్పించా, వాడి సైడ్ తిప్పించా.
వాడి సైడ్ తిప్పించి కట్టు.
సరేలే, వాడు చూసుకుంటాడు అంతే కదా. మా ఇల్లు మొత్తం ఫుల్గా పిల్లలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా చుట్టూరు వాళ్ళే కనిపిస్తున్నారు, మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తా ఉన్నారు.
తిన్నేలే, వాడికి ఏం కాదు.
ఏం లేవంటారా,
వాడికి ఏం కాదులే, జలుబు చేస్తున్నది.
కిందకి పెట్టక్క, అక్షంతలు కింద తీసుకున్నాడు, పైన మూత
మంచి జాబ్ చేసుకో, సంతోషంగా ఉండు.
అక్క లాంగ్ వీడియో అంట అక్క, ఎట్టే తీయాలా?
ఏంటి?
అట్టే అక్క.
కాదు.
వెంకటేశ్వర స్వామి
మే రావడంలే మే.
నిలువు కంట ఫోటో.
మరి అటు రాకపోయా.
ఒక్క వీడియో తీయమనే దానికి ఫోన్ని ఎన్నిసార్లు తలకిందులు చేశారో. లాంగ్ తీయమంటే షార్ట్, షార్ట్ తీయమంటే లాంగ్, ఇట్లా చిందరవందర చేసి పడేశారు. నేనేమో నీట్గా తీశాను వీళ్ళందరికీ, కానీ నా వీడియోకి మాత్రం ఇట్లా పాడు చేసి పడేశారు అందరు కలిసి. ఎంత బాధ వేస్తుంది ఇలా చేసినప్పుడు చెప్పండి. అందరు పెడితే నాశనం అయిపోద్దులేమా.
చెప్తున్నా పెట్టు.
మా వాళ్ళ చేతులకి కనీసం ఒక్కొక్కరికి 4-5 రాఖీలన్నా ఉన్నాయి. చేతులు మొత్తం ఈరోజు నిండిపోతాయి అసలుకి. దండిగా తీసుకొని ఇద్దరికి చెప్పు, ఏం చెప్పు, ఏమన్నా ఆశీర్వాదిస్తున్నావు చెప్పు, బయటికి చెప్పు.
చెప్పద్దు.
బాగా చదువుకొని కలకాలం సుఖంగా వాడు చెప్తున్నాడు మా బిడ్డ చెప్పని. చెప్పు చెప్పు బొమ్మ.
కలకాలం చదువుతానే ఉండరు.
లిటిల్ కృష్ణ అంత పవర్ రావాలంట.
దాంట్లో ఇంకోటి వేసుకొచ్చుకో. ఒకటి ఖుషి, ఒకటి చిన్ని, ఒకటి కట్టద్ది.
ఇంకోటి నువ్వు కట్టలేవు తల్లి. కడతా దాంట్లో సరే కట్టు. ఇదైతే దీంట్లో దూరు పెట్టా, తీసుకో, దీన్ని తీసుకో.
లేదు, లేకపోతున్నాడు లేదు.
ఎలా ఉండాలో చెప్పు, బయటికి చెప్పు. Very good. మా పిల్లలకేమో వాళ్ళంతట వాళ్ళే రాఖీ కట్టాలని అంటున్నారు, కానీ మూడేయటమేమో రావట్లేదు, జారిపోతుంది. అందుకే నేను వేయాల్సి వస్తుంది. ఇంకా అయినా కానీ వాళ్ళు వింటున్నారా? వింటలేదు.
అందరూ ఒకటేసారి కూర్చోబెట్టుతున్నాయి.
వాళ్ళంటే ఒప్పుకోరంట.
అన్నట్లు బుడ్డ.
ఎవరు మాకే వాడి వాడికే నేను.
అక్క వాళ్ళ అబ్బాయి ఇంకా మా అక్క వాళ్ళ తోడుకోళ్ళ అబ్బాయిలు ఇద్దరు అనమాట. వీళ్ళు ముగ్గురికి కలిపి ఒకేసారి కట్టిపిచ్చేస్తామంటే అసలు ఒప్పుకోవట్లేదు, ఎవరి దోలకే కావాలంట.
అన్ని తరగతుల్లో ఫస్ట్.
Very good.
ఏయ్, పండు నువ్వు చేయి తప్పు.
ఒక్క క్షణం అంటే ఒక్క క్షణం కూడా కొట్టుకోకుండా ఉండలేదు. ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర గొడవ జరగతానే ఉంది పిల్లలతో పాటు. బొమ్మల కోసం, రాఖీల కోసం, స్వీట్ల కోసం, ఇంకా దేనికో ఒక దానికి ఇట్లా గొడవ పడతానే ఉన్నారు. అవన్నిటిని అక్కడక్కడ కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్గా నేనైతే క్యాప్చర్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే ఈ రాఖీ పండగ మొత్తం మా అక్క వాళ్ళ ఇంట్లో జరగాల్సింది, కానీ మా తమ్ముడు వచ్చేసి మా ఇంటికి రావడం వల్ల ప్లాన్ అనేది చేంజ్ అయిపోయింది. లేకపోతే అందరం కలిసి ఫస్ట్ మా తమ్ముడు దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టి, ఆ తర్వాత మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ పిల్లలందరితో రాఖీలు కట్టించాలని అనుకున్నాము. కానీ ప్లాన్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. అందరం మా అమ్మ వాళ్ళ ఇంట్లో కలవాల్సి వచ్చింది. ప్లాన్ చేంజ్ అవ్వడం మాకే మంచిగైంది, ఎందుకనంటే మేము మొత్తం చుట్టి చుట్టి జర్నీ చేయాల్సి వచ్చింది. ఆ జర్నీ అంతా తప్పిపోయినందుకు కొంచెం హ్యాపీగానే ఉంది.
సూపర్ అని పెట్టు.
ఇంకా ఆ రోజు మా పిల్లలందరికీ ఫొటోస్ తీసాం, కానీ మేము మాత్రం తీసుకోవడం మర్చిపోయినాము. లాస్ట్లో తీసుకుందాం లాస్ట్లో తీసుకుందాం అనుకున్నాం, కానీ లాస్ట్కి వచ్చేసరికి అసలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు. మొత్తం వీడియోసే ఉన్నాయి మావైతే. ఇంకా మా చిన్ని ఖుషి టర్న్ అయిపోయింది. ఇప్పుడు బన్నీ టర్న్ అనమాట. బన్నీ కూడా కట్టేస్తుంది. ఉమ్మే ఆ పిల్లని ఇబ్బంది పెట్టమాకు పద్మ అమ్ములు, నువ్వు కట్టేసి.
బన్నీకి ఫస్ట్ రాఖీ అనమాట, అందుకే మిస్ చేయొద్దని ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని అయితే వాళ్ళ అమ్మ అయితే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి ఎలాగోలా వాళ్ళ అమ్మాయి కట్టేస్తుంది. అది కూడా మంచిదే, ఎందుకంటే మనం ఇప్పటి నుంచి ఎంత స్ట్రాంగ్గా వాళ్ళకి ఇవన్నీ చెప్తామో పెద్ద అయిన తర్వాత వాళ్ళు కూడా అవి అంత ఖచ్చితంగా పాటిస్తారు. లేచి అందరూ కలిసి ఆశీర్వదించండి, బన్నీ తొందరగా పెద్ద అయిపోవాలి, నెక్స్ట్ ఇయర్ మాకు వచ్చి రాఖీ కట్టాలి.
పెద్ద అయిపోయి బాగా చదువుకోవాలి.
కాదు.
భూమాగాడు కలకాలం పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి.
అక్షింతలు మెయిన్ అందరూ నెత్తి మీద బాగా.
ఎవరు వేస్తున్నారు కట్టేదంటే?
ఏదో ఒకటి చెప్పండి, చెప్పు. హ్యాపీగా హెల్దీగా పెద్దవ్వాలి
హ్యాపీగా పెద్ద అయిపోయి బాగా చదువుకోవాలా, ప్రతిసారి రాఖీ కడతా ఉండాలా?
బన్నీ, అంతేనా?
ఎస్ అంతే.
మా అమ్మ మా అందరికంటే ముందు ఫస్ట్ మా ఆయనకి రాఖీ కట్టాలనేసి మార్నింగ్ నుంచి ట్రై చేస్తుంది, కానీ ఫోన్ కాల్స్ మాట్లాడుతూ అట్లానే టైం పోయిందనమాట. ఇంకా మేము అందరం కట్టిన తర్వాత లాస్ట్లో టైం దొరికింది, ఇంకా అప్పుడు కట్టింది.
మళ్ళీ మీరు ఇంటికాడ రెడీ చేసుకోవద్దా?
కరెంటు కూడా పోయింది అసలు. ఇంకా లాస్ట్లో మా పిల్లలైతే బన్నీ కూడా ఒక రాఖీ కట్టారు. ఆ తర్వాత మా పిల్లలు కూడా ఇద్దరు ఒకరికొకరు కట్టుకుంటారు. లాస్ట్ టైం అయితే ఫస్ట్లో వీళ్ళిద్దరు కట్టుకొని ఆ తర్వాత అందరికి కట్టారు, కానీ ఈసారి ఫస్ట్ అందరికి కట్టేసి లాస్ట్లో వీళ్ళిద్దరు కట్టుకుంటున్నారు. మా పిల్లల్ని ఒకరికొకరు రాఖీ ఎందుకు కట్టిపిస్తానంటే, ఇప్పుడు మా అక్క కొడుకులు అందరూ కూడా చిన్నపిల్లలు అందుబాటులో ఉన్నారు, పక్కూరు ఆ పక్కూరు కాబట్టి వెళ్ళి కట్టేసి రావచ్చు. కొన్ని రోజుల తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయిన తర్వాత కాలేజ్, హాస్టల్, జాబ్, వేరే సిటీ, కంట్రీ ఇట్లా మారిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళకి ఒక లోన్లీ ఫీలింగ్ రాకూడదు, అయ్యో మనకి ఒక అన్నం ఉంటే మనం కట్టుంటాం కదా అనే ఒక ఫీలింగ్ రాకూడదు. అందుకే వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ క్రియేట్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో అయితే నేను దీన్ని తీసుకున్నాను. అందుకే వీళ్ళిద్దరి చేత అయితే రాఖీలు కట్టిపిస్తున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో రాఖీలు కట్టడం అయితే అయిపోయింది. ఆ తర్వాత మా బాబాయ్ కొడుకులు ఉన్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి వాళ్ళందరికి కూడా రాఖీలు కట్టేస్తే ఆ ముగ్గురికి ఇంకా అక్కడితో మా పని అయితే పూర్తయిపోతుంది. ఇంకా నేను మా అక్క అయితే వెళ్ళాము. మా చెల్లి అయితే మా ఇంటి దగ్గర కట్టేసింది. అందరూ హ్యాపీగా మంచిగా చదువుకొని మంచిగా పైకి రావాలి.
నేను నిన్ను ఇంటి
మాకంటే ఎత్తు రావాలి, మాకంటే హైట్ రావాలి.
బిజినెస్ చేయకూడదు.
ఇంకా తర్వాత అక్కడ నుంచి అందరికీ బాయ్ చెప్పి అయితే బయలుదేరిపోయాము. మార్నింగ్ ఫొటోస్ తీసుకోలేదు అనుకున్నాం కదా, కనీసం ఒక వీడియో అయినా ఫుల్గా తీరా అని చెప్తే ఇందాకైతే అట్టర్ ఫ్లాప్ చేశాడు మా అక్క కొడుకు. ఆ తర్వాత లాస్ట్కి ఎలాగోలాగా ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాము. మొత్తం కంప్లీట్ అయిపోయింది, అందరికీ ఫినిష్ చేసేసాము. ఓన్లీ ఇంకా ఇద్దరికి మాత్రమే బ్యాలెన్స్ ఉంది, ఖుషి వాళ్ళ అన్నోళ్ళు అనమాట. సో కొంచెం వాళ్ళకి నైట్గా కడతాము. ఈ రాఖీ పండుగ ఏమో కానీ ఫుల్గా టైర్డ్ అయిపోయాము. టైం ఎంత అవుతుందంటే 12:40 అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఇంకా అందరికీ కట్టేశాము. ఇప్పుడు దాకా రాఖీలు కట్టి కట్టి బాగా అలసిపోయేసరికి మా అమ్మ వచ్చేసరికి ఆల్రెడీ ఫుడ్ చేసేసింది. సో ఇప్పుడు అందరం ఫుడ్ తినేస్తున్నాం కదా. ఖుషి, ఖుషి నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నేను మధ్యలో హ్యాపీగా ఉన్నా.
వీళ్ళు మా బావ వాళ్ళ కొడుకులు అనమాట. ఒక అబ్బాయి కాలేజ్కి వెళ్ళున్నాడు. ఆ అబ్బాయి రావడానికే నైట్ లేట్ అయిపోయింది. అందువల్ల ఇంకిద్దరికి కలిపి నైట్ కట్టాల్సి వచ్చింది. మార్నింగ్ నుంచి పాపం ఎంత మంచిగా రెడీ అయినారో వీళ్ళిద్దరూ. ఇంకా నైట్కి వచ్చేసరికి అంత డల్ అయిపోయారు. అలాగే ఇంకా మొత్తం ఎక్కడక్కడ తీసి పడేశారనమాట. ఇంకా కొత్త బట్టలు ఏం వేసుకోలేదు, అలాగే పాత బట్టలతోనే ఉండిపోయి అలానే కట్టేశారు. ఇంకా కానీ కానీ దండం పెట్టండి, చెప్పండి, బయట చెప్పండి.
బాగా చదువుకొని మంచి జాబ్ రావాలి ఇద్దరు.
మంచిగా.
ఇంకటితో వీడితో ఎండ్ అయిపోతుంది. ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్. సుల్లా బాయ్ చెప్పరు ఒకసారి. Bye bye.